Hi hello YouTubers, good morning. Teachers Day స్పెషల్గా ఈరోజు డ్రాయింగ్ వేసామండి. చూడండి, ఇమేజ్ బాగుందా? నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కట్టలేదు దగ్గర చూపించు. ఇక్కడ పిల్లలు వేస్తారు, నేను వేయలేదు.
కట్ చేయరా.
కదా, పిల్లలు గిఫ్ట్ ఇస్తున్నారు, ఏంటో చూద్దాము. Happy Teachers Day.
Happy Teachers Day, teacher.
Thank you so much.
Teacher, మీకు కూడా చేసిన.
చూడండి, హ్యాపీ టీచర్స్ డే స్పెషల్గా పిల్లలు ఇది ఇచ్చారండి.
Okay teacher.
Thank you. Next, fourth class student Teachers Day స్పెషల్గా ఈ ప్రైజ్ గిఫ్ట్ చేశారు. చూడండి, పెన్. చూడండి, టీచర్స్ డే చూడండి ఎంత బాగా రాశారో పిల్లలు. హ్యాపీ టీచర్స్ డే చెప్పు.
Happy Teachers Day.
చెయ్యి. Thank you very much. Fourth class student, happy Teachers Day gift.
Teacher.
Happy Teachers Day, lovely teacher and sir, you made me full in love with learning the lesson room. ఓ, బాగుంది చూడండి.
Okay teacher.
Thank you. Next, fourth class student Teachers Day స్పెషల్గా ఈ ప్రైజ్ గిఫ్ట్ చేశారు. చూడండి, పెన్. చూడండి, టీచర్స్ డే చూడండి ఎంత బాగా రాశారో పిల్లలు. హ్యాపీ టీచర్స్ డే చెప్పు.
Happy Teachers Day.
చెయ్యి. Thank you very much. Fourth class student, happy Teachers Day gift.
Teacher.
Happy Teachers Day, lovely teacher and sir, you made me full in love with learning the lesson room. ఓ, బాగుంది చూడండి. చూడండి, ఫోర్త్ క్లాస్ స్టూడెంట్ బాగుంది, డెకరేషన్ చేసి ఇచ్చాడు. Happy Teachers Day, thank you. కింద పెట్టు, కట్ చేయి.